Hi friends, welcome back to our channel. మా ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్తో కలిసి మేము పాల్వంచ శివాలయం టెంపుల్కి వెళ్ళామండి. మా సారే తీసుకెళ్లారు.
దాటలే.
నైన్ హండ్రెడ్ మీటర్స్ పోండి, రూట్ చూపిస్తుందిలేండి ఇది.
నైన్ హండ్రెడ్ మీటర్స్ రాదు, దమ్మపేట వస్తుందా? పాల్వంచ టెంపుల్కి లొకేషన్ చూస్తున్నాము.
స్కూల్ రోడ్ అని వస్తుంది.
పాత పాల్వంచ.
రిలయన్స్ పెట్రోల్ బంక్ దాటాలి మనం. ఆ బంక్ దాటిన తర్వాత
పవర్ ప్లాంట్ పక్కనేనా శివాలయం?
ఏదో దూరం కనపడుతుంది కానీ చూస్తానికి ఇక్కడ కనపడతా.
ఇది చెరువు దగ్గర చెరువు దగ్గర ఉన్న శివాలయం అంటే అదంతా శ్మశానం అనుకుంటా.
దీనికోసం భగీరథ ప్రయత్నం చేస్తాడు.
ఉమ్.
దీనికోసం భగీరథ ప్రయత్నం.
మేము చూడబోయే శివాలయం టెంపుల్ అతి పురాతనమైనది. కాకతీయులు నిర్మించిన శివాలయం ఇది. తెలంగాణ చరిత్రలో మహాశివరాత్రి పర్వదినాన తొలి సూర్యకిరణాలు మహాశివుడిపై ప్రసరించే శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయంలో మేము ఉన్నామండి. ఈ ఆలయం నిర్మాణం గురించి ఆలయ నిర్వహణాధికారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంటే ఇరవై నాలుగు అడుగుల హైట్ పైన వేస్తే కిరణాలకు బ్రేక్ అవ్వడానికి అవకాశం లేదు. అంటే మనం అట్లా ఈ పరంజా కట్టి ఇది చేసి చూసినామంట. ఇప్పుడు అగో ఆ గుట్ట మీద ఉదయిస్తాడు సూర్యుడు. సో అందుకని ఈ స్లాబు మనం కలపలేదు. ఇప్పుడు వర్షాలప్పుడు చినుకులు పడొద్దన రేకులు వేసాము. ఇప్పుడు రేపు ఎల్లుండి తీసేస్తాం, అవి ఇటు అటు లాగుతాము. ఇప్పుడు అదే ఇప్పుడు ఈ షీటు ఆ హైట్తో వేసినాం అనుకోండి బారుగా, అప్పుడు మనం ఇరవై నాలుగు అడుగుల హైట్ పైన వేస్తాం కాబట్టి కిరణాలు బ్రేక్ అవ్వవు మనం, కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
పెళ్ళిళ్ళకి కూడా సూపర్. అయితే రేపు ఇది షీట్ పెడితే దీని దీనికి లింక్ పడుతుంది.
తర్వాత ఇప్పుడు మీరు రామప్ప వెళ్ళారండి.
వెళ్ళాం సార్.
రామప్పలో ఉన్నటువంటి నందీశ్వరుడు ఉన్నారు కదా, సేమ్ ఆ సైజు నందీశ్వరుడు మేము ఇక్కడ ఆర్డర్ ఇచ్చాము మహాబలిపురంలో.
సేమ్ ఉంటుంది.
సేమ్ ఇక్కడ తెస్తాం ఇప్పుడు.
దగ్గర.
అదే మా కోరిక సార్, భద్రాచలం పోయిన వాళ్ళు రిటర్న్లో అన్న కనీసం ఈ పలానా శివాలయం ఎక్కడ అని అడిగి వచ్చిపోతే మాకు హ్యాపీ కదా. ఇప్పుడు పైన ఏమో అటు గణేష్ టెంపుల్ కట్టాము, ఇటు భువనేశ్వరి దేవి టెంపుల్, ఇదేమో శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేమో కాలభైరవుడు. ఇప్పుడు మనం ఆడ కూర్చుని కూడా నైరుతి మూల మీద అటు గోడకి వెళ్ళేమో ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది, ఇంకా రావాల్సింది ఉంది. అక్కడ వాస్తు గణపతి రావాలన్నాడు, వాయువులో చిన్న టెంపుల్, ఉప్పలమ్మ తల్లి గుడి లాంటిది ఒక చిన్నది గోడ కడతా అన్నాడు స్థపతి గారు. అదేమో యాగశాల సార్, ఆర్సీసీ. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూసి ఉండరు యాగశాల. ఆ మూడు స్టెప్స్ కూడా ఆర్సీసీనే. తర్వాత నవగ్రహాల మండపం.
ఈ విధంగా అందరితో కలిసి వెళ్ళడం, ఆత్మలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావించాము. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please like, please subscribe.